మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్ర గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ఆది కాండము దయచేసి ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండు పదమూడు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Genesis thirty seven chapter and twelfth and thirteenth word. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీవు నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అట్లాగనే ఇంకొక మాట చదువుదాం మనం. పదిహేడవ వాక్యాన్ని కూడా మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వాళ్ళ దైవ గ్రంథములో నుండి పదిహేడవ వాక్యం కూడా మనం ధ్యానం చేస్తుంటే, అందుకు అతడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు దోతానుకు వెళ్ళుదుం రండని చెప్పుటకు వింటిని వింటినని చెప్పెను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. పిల్లల గమనిద్దాం, ఇక్కడ ఓ విశేషమైన మాటని దైవ గ్రంథంలో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఏమిటి అక్కడ వ్రాయబడిన శ్రేష్టమైన మాటలు అంటే, యాకోబు తన కుమారులను షెకెముకు పంపించాడు. ఎందుకు? తన మందను మేపటానికి. షెకెములో వారు తమ మందను మేపుచున్నారని తలంచి చాలా రోజులైంది వెళ్ళి వారి యోగక్షేమాలు ఎట్లా ఉన్నాయో కనుక్కోవాలని తన కుమారుడైనటువంటి యోసేపుని పిలిపించి, నీవు నీ అన్నల దగ్గరికి వెళ్ళి వారి క్షేమ సమాచారం కనుక్కొనిరా అని యోసేపును పంపుతూ ఉన్నాడు. తండ్రి యొక్క ఆజ్ఞను శిరసావహించి వెళతాను అని యోసేపు ఒప్పుకున్నాడు.
యాకోబు తన కుమారులను పంపించింది ఎక్కడికంటే షెకెముకు. కానీ వాళ్ళు షెకెములో ఉన్నారా అంటే షెకెములో లేరు. ఇప్పుడు యోసేపు తన తండ్రి తనకు ఆజ్ఞాపించిన ప్రకారం బయలుదేరి షెకెముకు వెళ్ళి వెతుకుతూ ఉన్నాడు. షెకెములో తన అన్నలు ఎక్కడున్నారని ఆ పొలాలలో వెతుకుతూ ఉన్నాడు. వెతుకుతూ ఉంటే ఎక్కడ షెకెములో తన అన్నలు తనకు కనిపించకపోయేసరికి వెతుకుతూ ఉన్నాడు ఆ పొలాల్లో. ఇంతలోనే ఒక వ్యక్తి కనపడ్డాడు. ఏమిటయ్యా నువ్వు వెతుకుతున్నావు పొలంలో అంటే, అయ్యా ఇట్లాగా మా అన్నలు, మా నాన్న, మా తండ్రి అయినటువంటి యాకోబు నా సహోదరులను ఇదిగో షెకెమునకు పంపించాడు మందన మేపమని. నేను వెతుకుతున్నాను కానీ వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళని ఎక్కడికి వెళ్ళారో నాకు అర్థం కాలేదంటే అతడు చెబుతున్న మాట ఏంటంటే, వాళ్ళు అనుకుంటున్నారు ఇంతకు మునుపు మనం షెకెములో ఉండొద్దు, షెకెమును విడిచి మనము అదిగో దోతానికి వెళదాం రండి అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళ దోతానికి ఖచ్చితంగా వెళ్ళి ఉంటారు అని చెప్పాడు. ప్రియులారా గమనిద్దాం, యాకోబు వెళ్ళమంది ఎక్కడికి అంటే యాకోబుకి వెళ యాకోబు వెళ్ళమంది ఎక్కడికంటే షెకెముకి. కానీ యాకోబు కుమారులు పది మంది ఎక్కడికి వెళ్ళారు అంటే అదిగో దోతానుకు వెళ్ళారు. నేనంటాను ప్రియులారా, మనము ఎక్కడికి పంపించబడ్డాము, మనం ఎక్కడికి వెళుతున్నాం? మనం ఎక్కడికి పంపించబడ్డామో, మనం ఎక్కడికి వెళుతున్నాం? వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రియులారా, యోనాని మహిమ కలిగిన దేవుడు నినివేకి పంపించాడు. నినివేకి పంపించాడు. నినివేకి వెళ్ళేటటువంటి మనస్సు లేక యోనా ఎక్కడికి వెళ్ళాడంటే అదిగో బయలుదేరి ప్రేమైనటువంటి వారలరా, దేవుడు చెప్పనటువంటి ప్రదేశానికి వెళుతున్నాడు. దేవుడు తనకు ఆజ్ఞాపించని స్థలానికి వెళుతున్నాడు. నిజమే, మన జీవితాలలో దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళుతున్నావా, లేకుంటే మనకిష్టమైన స్థలానికి మనం వెళుతున్నామా? మనం చాలా సందర్భాలలో భక్తులను మనం చూస్తున్నాం. దేవుడు ఒక దగ్గరికి వెళ్ళమంటే కొందరు మరొక స్థలానికి వెళ్ళారు.
అట్లాగనే దేవుడు లోతుతో అదుగో కనపడుతున్నటువంటి ఆ పర్వతం మీదకి వెళ్ళు అంటే అతడు ఆ పక్కనే ఉన్నటువంటి ఊరికి వెళ్ళమంటే అతడు నేను అక్కడికి వెళ్ళలేను, ఇదిగో ఈ కొండ దగ్గరికి, కొండల్లోనికి వెళతాను అన్నాడు. దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్లకుండా ఆయా వ్యక్తులు వారు వారు కోరుకున్న స్థలానికి వెళ్ళారు. అందుకే వాళ్ళ జీవితాలలో నెమ్మది లేకుండా పోయింది, వాళ్ళ జీవితాలలో సమాధానం లేకుండా పోయింది. మనకి చూశాం కదా, నినివేకి వెళ్ళమంటే యోనా తర్షీషుకి వెళ్ళాడు. ఏం జరిగింది ఈ మార్గంలో? దేవుడు చెప్పిన దగ్గరికి వెళ్ళకుండా దేవుడు చెప్పని ప్రదేశానికి వెళ్ళాడు. అందుకే తన జీవితంలో ఆ ప్రయాణంలో తొందరలో అపాయాలు, నెమ్మది లేని స్థితి, ఉపద్రవాలు, క్షేమం లేని పరిస్థితుల్లో తన ప్రయాణం కొనసాగింది. చివరికి ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చిందంటే ఇష్టం లేకపోయినా నినివేకే వెళ్ళాల్సి వచ్చింది. యోనా తర్షీషుకు వెళ్ళాలనుకున్నాడు, దేవుడు నినివేకి వెళ్ళమన్నాడు, యోనా తర్షీషుకు వెళ్ళాలనుకుంటున్నాడు. అందుకే తన జీవితంలో నెమ్మది లేకుండా పోయింది. తొందరలో ఇబ్బందులు, సమస్యలు, సమాధానము లేనటువంటి స్థితి, ఉపద్రవములలో నేను ఉన్నాను అంటున్నాడు. ఎందుకు మన జీవితాలలో ఉపద్రవము? దేవుడు చెప్పినట్లుగా మనం చెయ్యకపోవటమే. దేవుడు మనల్ని ఎక్కడికి పంపించాడో ఆ స్థలములో ఉండకనే. ప్రియులారా, మనకు బాగా తెలుసు నయోమి కుటుంబం ఎక్కడ ఉండవలసింది? బెత్లెహేములో ఉండాల్సింది. బెత్లెహేములో కొంచెం కరువు వచ్చిందని బయలుదేరి ఈ కుటుంబం, ఈ తల్లి తన కుటుంబాన్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళిందంటే దేవుడు తనకు ఆజ్ఞాపించని స్థలానికి వెళ్ళింది, మోయాబు ప్రదేశానికి వెళ్ళింది. అందుకే ఆమె జీవితంలో నెమ్మది లేని స్థితి, సమాధానము లేని స్థితి. తన భర్త పోయాడు, తన ఇద్దరు కుమారులు చనిపోయారు. ఎంత దారుణం, ఎంత కష్టం, ఎంత కష్టం. ఎందుకు? దేవుడు ఉంచిన స్థలములో ఉండకుండా ఆయా వ్యక్తులు వారి వారికి ఇష్టమైన స్థలానికి వెళ్ళారు. అందుకే నెమ్మది లేక, సమాధానము లేకుండా. అందుకే ఆమె అంటుంది, ఒకరోజు మరలా బెత్లెహేముకు వస్తే చూచిన వాళ్ళు అంటున్నారు, ఇదిగో నీవు నయోమి కాదా, నీవు నయోమి కాదా అంటే ఆమంటుంది, అయ్యా అమ్మా నేను నయోమి కాదు, నేను మారానైపోయాను, నేను చేదునైపోయాను. ఎందుకమ్మా నీ జీవితం చేదైపోయింది? నీ బ్రతుకు చేదైపోయింది ఎందుకు? నీ పరిస్థితులు చేదైపోయాయి ఎందుకు? అదిగో దేవుడు నిలిపిన స్థలములో నీవు ఉండకుండా దేవుడు ఆజ్ఞాపించని స్థలములోనికి వెళ్ళావే, అందుకని నీ చేదైపోయా. బైబిల్ చెబుతుంది, ఆమె అంటుంది ప్రియులారా, యెహోవా నాకు విరోధి ఆయను అని. ఎందుకు దేవుడు విరోధి అవుతాడు? ఆయన చెప్పినట్లుగా నీవు నడిస్తే ఆయన నీకు స్నేహితుడే కదా. అబ్రహామును చూచిన దేవుడు అంటున్నాడు, అబ్రహాము నా స్నేహితుడు అంటున్నాడు. ఎందుకు? దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో బయలుదేరి, అదిగో అబ్రహాము బయలుదేరి దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్ళాడు. అదిగో అందుకే దేవుడు అంటున్నాడు, అబ్రహాము నా స్నేహితుడు. స్నేహితుడుగా ఉండవలసిన నీ జీవితంలో దేవుడు విరోధి ఎందుకయ్యాడు అంటే, దేవుని మాట ప్రకారము నడిపించబడకుండా, దేవుడు ఉండమన్న స్థలములో ఉండకుండా, దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్లకుండా, నీకిష్టమైన స్థలములో, నీవు కోరుకున్న స్థలములో, నీకిష్టమైన వారితో ఉండటానికి వెళుతున్నావే. అదిగో అందుకే పరిస్థితులన్నీ తారుమారైపోతున్నాయి. ఇక్కడ యాకోబు ప్రియమైనటువంటి వారులారా తన కుమారులను ఎక్కడ ఉండటానికి పంపిస్తున్నాడంటే షెకెముకు వెళ్ళి అక్కడ మందని మేపమంటున్నాడు. షెకెము అంటే అర్థం ఏమిటంటే భుజము. భుజము అంటే అర్థం ఏమిటి? భుజము భారము మోసేది. తన కుమారులు దేవుని యొక్క కాపుదల, దేవుని వారి భారమును దేవుడు మోస్తాడని షెకెముకు పంపిస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళారండి? వీళ్ళ సొంత ఆలోచన, సొంత ఉద్దేశం, సొంత తీర్మానం ప్రకారం, సొంత ఓ అభిప్రాయం ప్రకారం ఎక్కడికి వెళ్ళారంటే బయలుదేరి దోతానుకు వెళ్ళారు. దోతాను అంటే అర్థం ఏమిటంటే గుంటలు కలిగిన ప్రదేశము. నిజమే, నీ జీవితంలో దేవుడు నిన్ను ఏ స్థలములో ఉంచితే నీ భారం మోస్తాడో ఆ స్థలములో నీవు ఉండాల, అంతేగాని నీకు ఇష్టమైన స్థలములో ఉండటానికి వీలు కాదు. అందుకే బైబిల్ చెబుతుంది, భుజము అంటే భారమును భరించు స్థలము అని వాక్యము సెలవిస్తుంది. చదువు చదువుదాము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము దయచేసి ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ బెన్యామీనును గూర్చి ఇట్లా నేను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. అతడు భుజముల మీద, ఆయన భుజముల మీద అతడు నివసించును. అంటే బెన్యామీనును దేవుడు భరిస్తూ ఉన్నాడు. నా దేవుడు నిన్ను భరించటానికి ఇష్టపడుతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును అని ప్రేమైనటువంటి వారి కీర్తనల గ్రంథం యాభై ఐదు ఇరవై రెండవ వాక్యములో రాయబడింది. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. అందుకే తన కుమారుల భారము దేవుడు భరిస్తాడని షెకెముకు పంపిస్తే ఎంత మాత్రము వీళ్ళు షెకెములో ఉండట్లా. వాక్యము సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, ఆ నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ప్రభువు షెకెము అనుభవంలోనికి రమ్మంటే షెకెములోనికి రాకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంట? షెకెములో నిలవకుండా, దేవుని మీద తమ భారమును మోపకుండా ఎక్కడికి వెళ్ళారు? గుంటలు గుంటలు కలిగిన ప్రదేశానికి, అనగా దోతాను ప్రదేశానికి వెళ్ళారు అని మనము వాక్యములో స్పష్టముగా చూడగలుగుతున్నాం. ప్రేమైనటువంటి వారులారా, నీ జీవితంలో ప్రేమైనటువంటి వారులారా, ఆయన మన అనుదిన భారమును భరించు దేవుడని వాక్యము సెలవిస్తుంది. చదువుదామా ఆ మాట ఒక్కసారి? కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ కీర్తన, దయచేసి అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్యం ధ్యానం చేద్దామండి. అరవై ఎనిమిది పంతొమ్మిది. ప్రభువు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. నిజమే, అనుదినము ఆయన మన భారమును భరించుచు ఉన్నాడు. అనుదినము ఆయన మన భారమును భరించుచున్నాడు. నీ భారమును భరించేది దేవుడు అంతే. నీవు ఎక్కడ ఉంటే ఆయన నీ భారాన్ని భరిస్తాడంటే షెకెములో ఉంటే నీ భారమును భరిస్తాడు. భారమును భరించే స్థలములో నీవు ఉంటే ఆయన నీ భారాన్ని మళ్ళీ భరిస్తాడు. కానీ నీవెక్కడో నీకిష్టమైన స్థలములోనికి వెళ్ళి, నీకిష్టమైన దోతాను ప్రదేశానికి వెళ్ళి, నీకిష్టమైనటువంటి నువ్వు కోరుకున్న స్థలానికి వెళ్ళి అక్కడ నా భారం భరించయ్యా అంటే భరించనే భరించడు. అందుకే యాకోబు తన కుమారులు ఎక్కడికి పంపించాడంటే అదిగో షెకెముకు పంపించాడు.
కానీ వీళ్ళు ఇక్కడ నిలిచారా? నిలవలే. ఎక్కడికి వెళ్ళారు? దోతానుకు వెళుతున్నామని చెబుతున్నారు. దోతానుకు వెళ్ళారంట. తండ్రి తమకు ఆజ్ఞాపించింది ఒకటి, వీళ్ళు వెళ్ళిన ప్రదేశం మరొకటి. దోతానుకు వెళ్ళారు. ఆ ముప్పై ఏడు పదిహేడో వాక్యంలో మనం చూస్తూ ఉంటే, ఆ ముప్పై ఏడు పదిహేనవ వాక్యంలో చూస్తుంటే, అందుకే కదా యోసేపు వెళ్ళినప్పుడు ఆ ప్రదేశానికి ఏం చేశారు వాళ్ళు? కర్రలతో బాగా కొట్టి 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 ఎక్కడ పడేశారంట? ఆ గుంటలలో ఒక గుంట ఒక గుంటలో యోసేపును పడవేశారు అని రాస్తున్నాడు ఇరవయో వాక్యములో. ప్రేమైనటువంటి వారులారా, ఎందుకు? ఆ ప్రదేశమంతా గుంటే, గుంటల మహిమతో నింపబడ్డది. వాక్యము సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారులారా, దైవ వాక్యము సెలవిస్తున్నటువంటి మంచి మాట ఏమిటంటే, బైబిల్లో మనం చూద్దాము ఒక మంచి మాటని. కీర్తనల గ్రంథము ఐదవ కీర్తన దయచేసి తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, అక్కడ ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశక నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చికములాడుదురు. అబ్బా, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి యథార్థవంతులు కాదు, వారి నోట యథార్థత లేదు. ఎవరిని పడేద్దామా, ఎవరిని నాశనం చేద్దామా? మహిమ కలిగిన దేవుడు నీ భారాన్ని భరించాలని షెకెములో ఉండమంటుంటే ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళ హృదయంతరంగమే గుంటలతో నింపబడ్డదే. వారి అంతరంగం నాశనకరమైన గుంట, వీరే గుంటలతో నింపబడ్డారు. యథార్థవంతులు యథార్థవంతుల స్థలములు ఎక్కడుంటారండి? ఎక్కడికి వెళ్తారు? ఏదో పెద్దోళ్ళకు సాగు చెబుతారు. ఏ గుటి పక్షులు ఆ గుటికి చేరతాయి. నువ్వు యథార్థవంతుడు అయితే యథార్థవంతులతో ఉంటావు, నువ్వు తిట్టుబోతు అయితే తిట్టుబోతులతో ఉంటావు, నువ్వు పరిశుద్ధుడవైతే పరిశుద్ధులతో ఉంటావు, నువ్వు ప్రార్థనా పరుడు అయితే నువ్వు ప్రార్థనా పరులతో ఉంటావు. అదిగో వీళ్ళ అంతరంగమే గుంట కనుక వీళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే దోతానుకు వెళ్ళారు. దోతాను గుంటలు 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 కలిగిన ప్రదేశము. వారి అంతరంగము స్వభావము వారి జీవితమును ప్రేమైనటువంటి వారి నాశనం చేస్తుంది. అందుకే గమనిద్దాం ప్రేమైనటువంటి వారలారా, వీళ్ళు వెళ్ళిన ప్రదేశము గుంటలు కలిగిన ప్రదేశం. బైబిల్లో ఇంకొక మాటను చూస్తూ ఉంటే, ఓ యెషయా గ్రంథము దయచేసి ఇరవై నాలుగో అధ్యాయం, యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము దయచేసి పదిహేడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, భూనివాసి నీ మీదకు భయము వచ్చను, గుంటయు ఉరియు నీకు తటస్థించను.
నీ జీవితంలో ఏమి నీకు తటస్థిస్తున్నాయి అంటే గుంట గుంటలు తటస్థిస్తున్నాయి, నాశనకరమైన గుంటలు, తెరచిన సమాధులు. వారి అంతరంగం ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నాశనకరమైన గుంటలు, తెరబడిన సమాధులు, ప్రేమైనటువంటి ఎవరిని మృంగుదునా అని. నీవు క్షేమంగా ఉండాలని, నువ్వు సౌఖ్యముగా ఉండాలని, నీవు నెమ్మదిగా ఉండాలని, నీ భారమును ప్రభువు భరిస్తాడని యాకోబు అదిగో ఎక్కడికి పంపించాడంటే షెకెముకు పంపించాడు. వీళ్ళు షెకెములో ఉండట్లా, వీళ్ళు వీళ్ళ అంతరంగమే నాశనకరమైన గుంట గనుక వీళ్ళు గుంటలు కలిగిన ప్రదేశమైనటువంటి దోతానుకు వెళ్ళారు. అందుకే గుంటల అనుభవము, ఎవరి నాశనం చేద్దాం, ఎవరి ఎవరిని పడగొడదాం, ఆ గుంట దేనిని చూపిస్తుందంటే పడవేసేటటువంటి స్వభావం, నాశనం చేసే స్వభావం, ఇబ్బందిని కలగజేసే స్వభావం. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు నీ జీవితంలో నువ్వు నాశనం కాకుండా ఉండాలి అంటే నువ్వు ఎక్కడ ఉండాలి అంటే షెకెములో. షెకెము అనగా షెకెము అనగా భుజాల మధ్య ఆడుకునే అనుభవం, దేవుని సన్నిధిలో నిలిచే అనుభవం, దేవుని కాపుదల కలిగిన స్థలము, దేవుని పరిశుద్ధత కలిగిన స్థలము, దేవుని యొక్క క్షేమము కలిగిన స్థలము, నెమ్మది కలిగిన స్థలము షెకెము. ఉంటున్నావా ప్రియులారా? ఇంకొక మాట నేను చూపించి నేను ముగిస్తా. ప్రేమైనటువంటి వారిలో నలభైవ కీర్తన దయచేసి రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, మొదటి వాక్యం నలభైవ కీర్తన ఒకటి రెండు వాక్యాలు చదువుదాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంట నుండి జిగటగల దొంగ ఊబి నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదముల బండ బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తనను మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మికయుంచెదరు. నీవు ఏ గుంటలో ఉన్నా కానీ నా దేవుడు ఆ గుంట నుంచి విడిపించి తీసుకుని వెళ్ళి ఆ షెకెము ప్రదేశములు అనగా నెమ్మది కలిగిన ప్రదేశములు, సమాధానము కలిగిన ప్రదేశములో, ఓ నీ భారమును భరించే దేవుడు భరించేటటువంటి ప్రదేశములో నిన్ను నిలపాలని ఆయన ఆశపడుతున్నాడు. నువ్వేం కోరుకుంటున్నావు? ఇంకా నాశనం కావాలి, నాశనమయ్యే ప్రదేశాన్ని కోరుకుంటున్నావా? నెమ్మది కలిగిన ప్రదేశాన్ని కోరుకుంటున్నావా?
యాకోబు తన కుమారులు క్షేమంగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలని షెకెముకు పంపిస్తే షెకెములో ఉండకుండా వీళ్ళు బయలుదేరి దోతానికి వెళ్ళారు. నాశనాన్ని కలగజేసేటటువంటి ప్రదేశానికి వెళ్ళారు. ప్రియులారా, నువ్వెక్కడుంటున్నావు ఒకసారి ఆలోచించావా? నువ్వెక్కడుంటున్నావో ఆలోచించావా? నువ్వు నెమ్మది కలిగిన స్థలంలో ఉంటున్నావా, లేకుంటే క్షేమం లేని స్థలంలో ఉంటున్నావా? పడద్రోయబడే స్థలంలో ఉంటున్నావా? నా దేవుడు నాశనకరమైన ఊబి నుండి ఆయన నిన్ను లేవనెత్తి ఆయన ఆ దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. అందుకే ప్రేమైనటువంటి వారు, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను లేవనెత్తి ఎక్కడ నిలవబెడతాడు? బండ మీద నిలవబెట్టి నీకు క్షేమాన్ని కలగజేసి నిన్ను ఆశీర్వదించి ఓ నిన్ను గొప్ప చేసి నీ జీవితంలో నెమ్మది కలగజేసేటటువంటి స్థితిలో ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. ఏ దినమైనా ప్రభు యొక్క ఆలోచన ప్రకారం నీ జీవితాన్ని కట్టుకోగలిగితే నా దేవుడు నీ జీవితాన్ని నెమ్మది కలిగిన స్థితిలో ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవుడు నిలిపిన స్థలములో ఉంటున్నావా, లేకుంటే నీకు ఇష్టమైన ప్రదేశానికి అనగా దోతానుకు వెళుతున్నావా, వ్యర్థమైన స్థలానికి వెళుతున్నావా, నాశనకరమైన స్థలానికి వెళుతున్నావా? నిన్ను నీవే ప్రశ్నించుకొని షెకెములో నిలిచేటటువంటి నెమ్మది కలిగిన స్థలములో నిలిచేటటువంటి అనుభవంలో నీ జీవితాన్ని నడిపించబడగలిగితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేసి నిన్ను ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ప్రభు లేవనెత్తాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్ర. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, మరో దినాన్ని మీ కృపతో మాకు అనుగ్రహించారు. అందరం బట్టి మీకు స్తోత్ర. ఈ దినము కూడా ప్రభువా మీ సన్నిధిలో గడుపుటకు, మీ కృపను బట్టి, మీ నామాన్ని ధ్యానించుటకు మీరు ఇచ్చిన బాహుబలమును బట్టి మీకు స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవయ్యా. మా ఎడల మీకు ఉన్నతమైన ఉద్దేశం ఉన్నది. మేమైతే ఆ సంగతులు అర్థం చేసుకోకుండా వ్యర్థపరుచుకునే వారిమై ప్రభువా శాపగ్రస్తమైన స్థితిలోనికి వెళుతున్నాం. తండ్రి, ఇదిగో ప్రభు, నాశనకరమైన గుంట నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి మమ్మల్ని లేవనెత్తి నెమ్మది కలిగిన స్థలములో ఓ బండపై అయా క్రీస్తు మీద మమ్మలను స్థిరపరచాలని మీ ఉద్దేశం ఉద్దేశమై ఉండగా ఆ నెమ్మది కలిగినటువంటి అనుభవాల్లో మా జీవితాలు అంతవరకు కట్టబడి మీ రాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయండి. ఎక్కడ దిగిపోయిన అనుభవం నాయన మా జీవితాల్లో లేకుండా మీ చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చుటకు కృపనిచ్చి బలపరిచి దీవించమని ఓ ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ వారి జీవితాల్లో నెమ్మది కలిగిన స్థలములోనే ప్రభువా నిలిచి ఉండునట్లుగా సహాయం చేయండి. ఎంత మాత్రము తండ్రి ఇదిగో ప్రభువా, అయ్యా అయ్యా మీ చిత్తమునకు విరోధముగా ఒక్కడుగైనా వేయకుండా మీ కాపుదల దయచేయండి, మీ సన్నిధితో నింపండి, మీ కా మీ విశేషమైన కనికరం మాపై నిలిపి అయ్యా విశేషమైనటువంటి ఆదరణను, ఆశీర్వాదమును, నెమ్మదిని, సమాధానమును మాకందరికీ మీరు అనుగ్రహించి కృపలో భద్రపరచండి. ఈ దినము కూడా మా బిడ్డలను మీరు కాపాడండి. వెళుతున్న మార్గాల్లో, చేస్తున్న చేతి పనుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్లు కాపుదల దయచేసి కృపా సమాధానాలతో నింపి మీ చిత్తానుసారంగా బిడ్డలు అంతం వరకు నడుచుటకు కృప దయచేసి బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైంది. ఆయన రాజ్యము కొరకు ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.